సంగం తహసీల్దార్ కార్యాలయం వద్ద దువ్వూరు తూర్పు హరిజనవాడకు చెందిన విద్యార్థులు తల్లిదండ్రులు తమ పాఠశాలను వేరొక పాఠశాలలో విలీనం చేయొద్దంటూ ఆందోళన చేపట్టారు. మా పాఠశాల మాకే కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ సోమనాయక్ వినతి పత్రం అందజేశారు. పాఠశాలను విలీనం చేయటం వలన తమ పిల్లలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. మా పాఠశాలను మా ప్రాంతంలోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యాశాఖ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ వారికి వివరించారు.
మా దువ్వూరు గ్రామంలో తూర్పు హరిజనవాడలో స్కూలు చాలా కాలం నుంచి ఉంది. కానీ ఇప్పుడు మోడల్ స్కూల్ అనే పేరుతో మా స్కూల్లో నుంచి మూడో తరగతి నుంచి ఐదో తరగతి దాదాపు ఒక ఇరవై మంది పిల్లల్ని వేరే స్కూల్కి మోడల్ స్కూల్ పంపించడం జరిగింది. అది మాకు చాలా దూరంగా ఉంది. మా పిల్లలు పోలేరు. వాళ్ళని తీసుకోపోవాలంటే తల్లిదండ్రులు కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి రెండు నెలలు రెండు మాసాలు ఎట్లాగలాగా తల్లిదండ్రులు కూలి మానేసి ఆ బడికి తీసుకెళ్ళి ఆడ చేర్చడం జరిగింది. సాయంత్రం పూట తీసుకురావాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మధ్యలో కుక్కల బెడద చాలా ఇబ్బంది జరిగింది ఈ మధ్య. అందుకోసమే అధికారుల దృష్టి తీసుకొచ్చాం. అందరూ కూలీలు మానుకొని మరీ ఇక్కడికి వచ్చి అధికారుల దృష్టి తీసుకుపోవడానికి వచ్చాం ఇక్కడికి. మా స్కూలు మాకే కావాలి.